ఫైనాన్షియల్ గానే మాట్లాడాల్సి వస్తే ఇది రిస్క్గా ఫీల్ అవుతా ఫైనాన్షియల్గా అనుకోండి మీరు ఫైనాన్షియల్గా కాకుండా రిస్క్ తీసుకోమని ఏదైనా చెప్తున్నారు ఎవ్రీ ఫిల్మ్ ఇస్ అ రిస్క్ ఫర్ ఎవరీ ప్రొడ్యూసర్ అ రిస్క్ గ్యారంటీలతో ఇక్కడికి వచ్చేది ప్రేక్షకులని గ్యారంటీ ఏది తీసుకురాలండి ఎవరీ ఫిల్మ్ వరుస హిట్స్ కొట్టిన డైరెక్టర్స్ కానీ బ్యానర్స్ కానీ వాళ్ళకి ఫస్ట్ సినిమా పడుతుంది అని అంటే లోపల దాడి ఉంటుందండి ఎవరికైనా సో రిస్క్కి నిర్వచనం వేరువేరుగా ఉంటుంది అంటే మీరు స్ట్రైట్గా నాలుగు వందల ఐదు వందల ఆరు వందల కోట్లు పెట్టి మీరు ఎందుకు సినిమా థియేటర్లు అనే ప్రశ్న ఉంటే అది స్ట్రైట్గా అడగండి సరే చెప్పండి సార్ అలాగే చెప్పండి మీకు కాదు ఇంకోటిద్దాం లేదు చెప్పండి చెప్పే కదా వేరు గోడకి అర్జున్ తోటి చరణ్ తోటి తీయాలండి తీసి రికమెండేషన్ ఇవ్వాలి అది ఇంటికే వస్తుంది వాళ్ళు ఇస్తే ఇది ఇంటికే వస్తుంది అది నేను ఇచ్చుకోవడం కన్నా బయట తీసుకుంటాను గారు మీరు ప్రమోషన్ ఉన్నారంటే ఏదో రకంగా దాన్ని వైరల్ చేస్తారు కాకపోతే ఒకటి మాత్రం మిస్ అవుతున్నాము ఈ ప్రమోషన్స్ ఎక్కడా కూడా మీ డాన్స్ కోల్ అయిపోయాం మేము రష్మిక ఉంటే చూసేవాడిని అయితే మీ బ్యానర్ లో నెక్స్ట్ అల్లు అర్జున్ గారిది సరైన టూ అని చెప్పేసి ఒక వార్త హల్చల్ చేసింది సో ఎంత ఇప్పుడు మీరు అన్నారు కదా బయట వాళ్ళతో చేయాలనుకుంటున్నారని చెప్పి బట్ ఆ సినిమా మాత్రం ఖచ్చితంగా గీతాశ్రమం జరిగే అవకాశం ఏముందా ఆ సినిమా అంటూ తీస్తే గీతాశ్రమం జరిగే అవకాశం ఉందండి రాహుల్ గారు వైతిగా ఒక కొత్త డిఫరెంట్ పాయింట్ వచ్చేసినప్పుడు రిలీజ్ తర్వాత అప్రికేషన్ అనేది వస్తుంది డైరెక్టర్ కానీ మేకర్స్ కానీ లైక్ ఈ సినిమా గురించి మీరు అన్నట్టు కొంతమంది చూసారు ఇండస్ట్రీలో కూడా మాట్లాడుకుంటున్నారు ఏదో డిఫరెంట్ పాయింట్ అయితే చేస్తారు చాలా బాగుంది క్లైమాక్స్ చాలా బాగుంది సో అప్రిషేషన్ వస్తుంది రిలీజ్కి ముందే మీకు వచ్చేసింది సో ఎలా ఫీల్ అవుతుందో ఆ పాయింట్ గురించి ఇదంతా ఇప్పుడు రిలీజ్కి ముందే ఇంతమంది మంది మాట్లాడడం ఇండస్ట్రీలో కూడా మాట్లాడుకోవడం ఓకే ఓకే అయితే మా ప్రొడ్యూసర్స్ అది ఫస్ట్ డేనో సెకండ్ డేనో థర్డ్ డేనో ఏదో ఒక రోజు నాకు ఫోన్ చేసి ప్రాఫిట్ లో ఉన్నామని చెప్పేంత వరకు టెన్షన్ అయితే పోదండి దట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ నమ్మి డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్స్ కి డబ్బులు తిరిగి రావాలి సో అప్పటి వరకు ఖచ్చితంగా టెన్షన్ ఉంటుంది అండ్ అంతకన్నా ఆ జనాలు దాకా ఇంకా వెళ్ళలేదు కదా సో జనాల దాకా వెళ్ళేటప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏముంటుంది వాళ్ళెలా రిసీవ్ చేసుకుంటారనే టెన్షన్ అయితే ఎప్పుడు ఉంటుందండి సో వెయిటింగ్ ఫర్ ద రిలీజ్ బట్ ఒక తృప్తి కూడా ఉంది అరవింద్ గారు చెప్పినట్టు ఆడియన్స్ సెంటరిక్ అప్రోచ్ టు ఫిల్మ్ మేకింగ్ అని ఉన్నప్పుడు మన చేతులు అసలు ఏమి ఉండదు ఆ ఫ్రైడే రోజే మనకు తెలుస్తుంది ఎందుకంటే వాళ్ళకి నచ్చాలని పాయింట్ తో మాత్రమే సినిమా తీసాం బట్ ఇక్కడ స్టోరీ సెంటరిక్ అప్రోచ్ టు ఫిల్మ్ మేకింగ్ కూడా ఉంది సో ఒక చిన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంది ఏంటంటే రష్మిక నేను కూడా అది మాట్లాడుకున్నాం సమ్వేర్ వన్ హోప్ దట్ పీపుల్ లవ్ ద ఫిల్మ్ దే గివ్ అస్ లవ్ ఎన్ అప్రిసియేషన్ మోర్ దెన్ దట్ ఈ సినిమా గురించి వాళ్ళు డిస్కస్ చేస్తారు డిబేట్ చేస్తారని కోరుకుంటున్నాం బట్ అరే ఈ స్టోరీ చెప్పాలనుకున్నాం ఇది తీసేసాం ఇంకా ఇప్పుడు బయటికి వెళ్తుంది సాటిస్ఫాక్షన్ కూడా ఉంది సో యూజువలీ సినిమాలు అంటే ఆ తృప్తి కూడా ఉండదు టెన్షన్ ఒకటే ఉంటుంది ఇక్కడ ఆ తృప్తి ఉంది బట్ అఫ్ కోర్స్ టెన్షన్ కూడా ఉంది మీరు తెలిసిన చీలాస్ నాకు చాలా ఇష్టం అండ్ యూ నో దట్ ఆల్ ద వెరీ బెస్ట్ అండి లుకింగ్ ఫార్వర్డ్ థ్యాంక్ యూ బ్రో థ్యాంక్ యూ సో మచ్ రాహుల్ గారు అంటే ఉమెన్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచే ఈ కథను తీసుకోవడం జరిగింది రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ ను కూడా బేస్ చేసుకుని ఈ కథను రాయటం జరిగింది చాలా రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి అంటే ఇద్దరి మధ్య జరిగే స్టోరీనే అండి ఓకే సో ఇట్స్ ఎ రిలేషన్షిప్ రిలేషన్షిప్ అన్నప్పుడే ఒక ప్రొటాకిస్తే కాదు ఇద్దరి మధ్య జరిగే స్టోరీ బట్ చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూ ఈ అమ్మాయి క్యారెక్టర్ పాయింట్ ఆఫ్ అంతే తేడా సో అసలు ఒక అమ్మాయి చుట్టే స్టోరీ జరుగుతుందని ఉన్నట్టే కాదు ఈ అమ్మాయి క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంటో అంతే ఇంపార్టెంట్ దీక్షిత్ క్యారెక్టర్ సినిమాలో చెప్పాలి అని చెప్పి ఒక పాయింట్ చాలా మంది మాట్లాడుతుంటారు అమ్మాయిలు నో చెప్పలేరు అని చెప్పేసి చాలా విషయాల్లో సో అట్లాంటి చాలా పాయింట్స్ ని ఈ కళలో మీరు ఏమన్నా డీల్ చేయడం జరిగింది అట్లా చెప్పకుండా చెప్పారు మీరు చూడండి మీరు చూడండి ఐ ఎస్ దెర్ ఆర్ అంటే ఈ సినిమా ఎలాంటి టాపిక్స్ డీల్ చేసామంటేనండి అసలు కోట్ల ఫ్యామిలీస్ లో ఒక ఫ్యామిలీకి జరిగే చాలా విచిత్రమైన ఒక స్టోరీ అన్నట్టు ఏం కాదు ప్రతి ఫ్యామిలీలో ఎక్కడో మీరు మీ ఫ్రెండ్ సర్కిల్ లోనో ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలో చూసి ఉంటారు అలాంటి క్యారెక్టర్స్ అలాంటి ప్రపంచం అలాంటి ఇన్సిడెంట్స్ అలాంటి అలాంటి స్టోరీ ఒకటే ఏంటంటే అందరి లైఫ్ లో జరిగే కొన్ని స్టోరీస్ చాలా సినిమాలు చాలా స్టోరీస్ లో దాని గురించి మాట్లాడతారు అందరి లైఫ్ లో జరిగే కొన్ని పాయింట్స్ గురించి ఎవరు మాట్లాడరు సినిమాలో డిస్కస్ చేయరు బయట కూడా ఓపెన్ గా డిస్కస్ చేసుకోలేదు అలాంటి కొన్ని పాయింట్స్ గురించి ఈ సినిమా తీశారు సో థింక్ దట్ ఈస్ ద యూనిక్నెస్ ఆఫ్ ద ఫిల్మ్ ఏంటంటే ఒక పక్కనేమో చాలా రిలేటబుల్ గా ఉంటుంది బికాస్ అందరికి జరిగే ఇన్సిడెంట్స్ బట్ ఒక పక్కనేమో ఎవరు మాట్లాడిన ఇన్సిడెంట్స్ కాబట్టి ఒక యూనిక్నెస్ కూడా ఉంటుంది సో అది నమ్ముతున్నాను రాహుల్ గారు సో వై రష్మిక అంటే ఎందుకంటే ఆమె కమర్షియల్ సినిమాలు చేస్తుంది పానియా సినిమాలు చేస్తుంది ఈ రోజు ఈ సెటిల్డ్ గా ఉండే రోలు ఎందుకు ఆమె తీసుకోవడానికి రీజన్ అంటే అంటే ముందు ఎవరికైనా చెప్పారా సమత గారు ఉన్నారు వాళ్ళు ఆమె క్లోజ్ ఎందుకు సో ఈమె సార్ ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ ప్రివిలేజ్ ఆఫ్ ద బిగ్గెస్ట్ ఈమెన్ స్టార్స్ ఇన్ ద కంట్రీ క్రియేట్ టు దిస్ నాకేంటంటే సార్ నాకు ప్రతి సినిమాతో నేను ఫిఫ్టీ క్రోర్ శాలరీ కావాలి నేను రెండు వందల కోట్ల సినిమా చేయాలి నాకు త్రీ హండ్రెడ్ క్రోర్ బడ్జెట్ కావాలి అది నా గ్రీడే కాదు సార్ నా గ్రీడ్ ఏంటంటే నాకు చెప్పాలనుకున్న స్టోరీ నేను నమ్మే స్టోరీసే నాకు చెప్పాలి బట్ అది ఎక్కువ మంది జనాలకి రీచ్ అవ్వాలి అనే గ్రీడ్ నాకు సో ఇప్పుడు ఇలాంటి ఒక స్టోరీ చెప్పేటప్పుడు రష్మికాంత్ అంటే ఒక ఆర్టిస్ట్ ఎంత పాపులర్ ఆర్టిస్ట్ ఇండియాలోనే ఇప్పుడు బీక్ లో ఒక హీరోని తీసుకొచ్చి చెప్తున్నప్పుడు అరవింద్ గార్ లాంటి ఒక ప్రొడ్యూసర్ మాకు దొరికినప్పుడు లైండ్ అండ్ గిరీజ్ మొగిలి ఇలాంటి బ్యానర్స్ మాకు దొరికినప్పుడు ఎక్కువ రీచ్ ఉంటుంది అది నా గ్రీడ్ అండి అండ్ వీఆర్ హ్యాపీ యాక్చువల్లీ క్వశ్చన్ అడగాల్సింది రష్మికాని రష్మిక మా స్టోరీ చూస్ చేసినందుకు ఐఎం వెరీ హ్యాపీ బికాస్ ఆ గ్రీడ్ నెరవేరుతుంది ఒక మెయిన్ స్ట్రీమ్ స్టార్ తో ఈ స్టోరీని సో రీచ్ ఎక్కువ ఉంటుంది అండ్ షీస్ పర్ఫెక్ట్ ఫర్ ద రోల్ ఎందుకు ఇంకొకరు కాదు అంటే అంటే నేను నేను రాస్తున్నప్పుడు ఇప్పుడు వరకు ఏ స్క్రిప్ట్ ఒక యాక్టర్ మైండ్ లో పెట్టుకొని రాయలేదండి స్క్రిప్ట్ ఫస్ట్ రాసేస్తారు స్టోరీ మోస్ట్ ఇంపార్టెంట్ అది ఆనెస్ట్ గా ఆర్గానిక్ గా ఉండాలి ఎవరినో మైండ్ లో పెట్టుకోవడం రాయడం నాకు రాదు అది ఒక స్కిల్ సెట్ అది నేను డెవలప్ చేసుకోవాలి ఇప్పుడు దాకా లేదు బట్ స్క్రిప్ట్ రాసుకున్న తర్వాత ఎవరు షూట్ అవుతారని డిస్కస్ చేసి అరైవ్ చేసిన ఒక డెసిషన్ అంతే కి ఒక చాలా ఫేమస్ ఇండియన్ సూపర్ స్టార్ సన్ ఉన్నాడు ఆయన ఒక సినిమాలో మంచి డైలాగ్ చెప్పారు గ్యాప్ ఇవ్వలేదు వచ్చిందని నీరజ్ గారు ప్రొడ్యూసర్ ధైరజ్ కాదు డిస్ట్రిబ్యూటర్ కి జనరల్ గా అంటే సినిమా ఇంకా అయిపోయింది ప్రమోషన్స్ అయిపోయినా ఆల్మోస్ట్ ఒక రోజులో రిలీజ్ ఇంకా మేబీ రేపు ప్రీమియర్ కూడా వెళ్తారు అనుకుంట మీరు సో ఒక బిగ్గెస్ట్ ఫీమేల్ సూపర్ స్టార్ ఉన్నారు మీకు సినిమాలో కంటెంట్ కూడా అరవింద్ గారి దగ్గర నుంచి అందరూ కూడా స్టాంప్ వేసి పంపించారు మంచి కదా అని గురిస్తున్నారు మీరు ఇప్పటి వరకు ఇచ్చిన కంటెంట్ లో మీరు చేసిన ప్రమోషన్స్ లో ఎంతవరకు వెళ్ళామని అనుకుంటున్నారు చెప్పండి ప్రొడ్యూసర్ గారు అంటే మేము చేయాల్సిన ఎఫర్ట్ మేము పెట్టాల్సిన ఎఫర్ట్ మాక్సిమం పెట్టాను సార్ బట్ నేను ఒకటే బిలీవ్ చేసేది ఏంటంటే మేము చేసే ప్రమోషన్తో రీచ్ ఎంత వెళ్తుంది కన్నా సినిమా ఒక షో పడితే దాని రీచ్ హండ్రెడ్ టైమ్స్ ఉంటుంది అనేది ఫస్ట్ నుంచే నమ్మకం సార్ కానీ అలానే మనం ప్రమోషన్ చేయకుండా ఉన్నాం కదా మేము పెట్టాల్సిన ఎఫర్ట్ మాక్సిమం పెట్టాము ఆడియన్స్ దగ్గర తీసుకెళ్తున్నాము షో పడ్డాక అది హండ్రెడ్ టైమ్ అవుతుంది సార్ సార్ బేసికల్లీ ఇప్పుడున్న తెలుగు ట్రెండ్ అంటే తెలుగు సినిమాల ట్రెండ్ ప్రకారం చూస్తే కనుక స్టోరీ ఉన్నా లేకపోయినా ఎలివేషన్స్ ఒక నాలుగు సాంగ్స్ నాలుగు ఫైట్స్ ఆ తలు నరికే సీన్స్ కావచ్చు వీటి మీద ఎక్కువ డిమాండ్ ఉంది ప్రజెంట్ మనం సక్సెస్ అవుతున్న కమర్షియల్ గా కూడా సినిమాలు చూస్తే బట్ మీరు ఒక ఫిమేల్ సెంట్రిక్ మూవీని తీసుకొస్తున్నారు ఇది కమర్షియల్ గా కూడా సక్సెస్ అవ్వాల్సి ఉంది ఎందుకంటే అయితేనే నెక్స్ట్ వచ్చే మూవీస్ ఉంటాయి సో కమర్షియల్ గా సక్సెస్ పరంగా ఎట్లాంటి డీల్ చేస్తున్నారు మార్కెట్ తో సరే మీరు అలా అనుకుని కూడా చెప్పచ్చు ప్రాబ్లం లేదు అంటే యాక్చువల్లీ కమర్షియల్ ఇప్పుడు మనం పరదా సినిమా చూసి అంటే మూవీస్ నేమ్స్ ఇక్కడ చెప్పకూడదు ఫిమేల్ సెంట్రిక్ మూవీస్ ఏవైతే ఉన్నాయో హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్ వాటిని కమర్షియల్ గా తీసుకెళ్ళడానికి చాలా రిస్క్ అది ప్రొడ్యూసర్స్ కావచ్చు ఎంత మంచి సినిమా అయినా ఎంత పెద్ద స్టార్ హీరోయిన్లు ఉన్నప్పటికీ కూడా సో కమర్షియల్ గా ఈ సినిమాని ఎట్లా అవుట్ చేసుకోవడానికి ఎలా డీల్ చేస్తారు అని అడుగుతున్నాను చూసారు కదా కమర్షియల్ కంటెంట్ రాహుల్ గారు సో ప్రజెంట్ ఏదైతే జనరేషన్ ఉందో వాల్యూస్ పరంగా చాలా తగ్గుతుంది అనేది ఫ్యామిలీస్ పరంగా కావచ్చు బయట లవర్స్ అన్న ఎవరైనా కానీ ఉంది ఆ టాక్ అనేది వినిపిస్తుంది కదా మనకి సో ఇప్పుడున్న జనరేషన్ కి వాల్యూస్ పరంగా ఎట్లా యూజ్ అవుతుంది అంటారు ఎందుకంటే ఇదంతా అనిపిస్తుంది వన్ సైడ్ లో బట్ ఆయన రోల్ లాస్ట్ లో హీరోయిన్ నో చెప్తుందా లేకపోతే ఏమవుతుంది అనేది పక్కన పెడితే వాల్యూస్ పరంగా ఎలా ఉండబోతుంది ఈ సినిమా ఏ టైప్ సినిమా అంటే ఈ సినిమా డీల్ చేసే టాపిక్స్ ఎలాంటిది అంటే పదేళ్ళ ముందు కూడా రెలవెంట్ ఇవాళ కూడా రెలివెంట్ నాకు తెలిసి పదేళ్ళ తర్వాత కూడా రెలవెంట్ ఉంటుంది కొన్ని కొన్ని టాపిక్స్ ఒక ఒక అమ్మాయి ఒక అబ్బాయి మధ్యలో ఉన్న రిలేషన్షిప్ లో కొన్ని కొన్ని టాపిక్స్ కాంటెక్ట్స్ ఎలా ఉంటాయంటే ఒక ఫైవ్ ఇయర్స్ ఒకసారి జనరేషన్ బట్టి మారుతూ ఉంటుంది కొన్ని టాపిక్స్ ఎలా ఉంటాయంటే అది ఎప్పటికీ మారదు ఈ సినిమా ఎప్పటికీ మారని ఆ టాపిక్స్ గురించి సో ఐ డోంట్ థింక్ దట్ విల్ బి అన్ ఇష్యూ ఫర్ అస్ అండ్ ఈ జనరేషన్స్ కి వాల్యూ తగ్గుతుందని అయితే నేను చెప్పనండి అంటే ఒక్కొక్క జనరేషన్ కి కల్చరల్ కాంటెక్ట్స్ వేరే ఉంటది వాళ్ళ మైండ్ సెట్టే వేరు సో మనకి మన జనరేషన్ లో ఉన్న కొన్ని వాల్యూస్ వీళ్ళకి పోయాయి అనిపించినప్పుడు వాల్యూస్ తగ్గిపోయాయని అనుకుంటాం బట్ వాళ్ళ మైండ్ సెట్ వేరు ఐ థింక్ షుడ్ ఫస్ట్ మేక్ ఎఫర్ట్ టు టు అండర్స్టాండ్ అండర్స్టాండ్ దెన్ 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 రాదర్ జడ్జ్ జడ్జ్ సో ఇట్ ఇట్ ఇస్ ఫిల్మ్ దట్ దిస్ జనరేషన్ అట్ ఆల్ ట్రైస్ గారు దానికి చెప్తాను క్వశ్చన్ వెరీ గుడ్ ప్రతి థింక్లోనూ పదేళ్లకి చెప్తాం ఇరవై ఏళ్ళ కిలో కొన్ని సంవత్సరాల తర్వాత కూడా జరిగే విషయాన్ని ఇదివరకు వరకు మాట్లాడుకునే వాళ్ళం కాదు ఇవాళ మాట్లాడుకుంటున్నాం రేపు ఎలుగెత్తి మాట్లాడదాం ఆ రేపు ఎలుగెత్తి మాట్లాడేది ఇవాళ మేము మాట్లాడుతున్నాం అంతే అంటే రాహుల్ గారు సార్ చెప్పారు కాబట్టి అంటే ఇది ఎక్కడైనా జరిగిన సంఘటన సార్ అంటే ఏదైనా దీనికి రీజన్ సార్ అంటే నేను హాస్టల్లో ఉన్నప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది బట్ దానికి సినిమాకి ఇప్పుడు సంబంధం లేదు ఆ ఇన్సిడెంట్ అనేది నా కథకి సీడ్ అంతే అక్కడ నుంచి ఒక థాట్ ట్రిగర్ అయ్యి అది కంప్లీట్లీ ఒక ఇమాజినరీ స్టోరీగా ఫామ్ అయింది సో ఈ మొత్తం సినిమా ఒక జరిగిన ఇన్సిడెంట్ మీద బేస్డ్ అంటే కాదండి సార్ అరవింద్ సార్ మొన్న ట్రైలర్ లాన్స్ లో మీరు విజయవాడ పండుగ ప్రీ రిలీజ్ ఈవెంట్ తీసుకొస్తాను అన్నారు కానీ ఈవెంట్ చేయట్లేదు ఎందుకు సార్ రష్మికాయ రానప్పుడు విజయ రష్మికాయ్ విజయ్ అలాగే సార్ మీరు విజయ్ కదా తీసుకొస్తానని చెప్పారు సక్సెస్ ఫంక్షన్ తీసుకొస్తాను సార్ రష్మిక హీరోయిన్ కనుక ఆయన్ని పిలిస్తే రిలవెంట్ గా ఉంటుంది అని అనుకున్నాను ఆమె లేనప్పుడు ఇంకా రెలవెంట్ ఓకే సార్ ఇదే కదా అదే గీతా గోవింద కాంబినేషన్ కాబట్టి పర్టికులర్ గా మా బ్యానర్కి వాళ్ళిద్దరు కనెక్షన్ ఉంది కాబట్టి దాని మీద మాట్లాడతాను రిలవెన్స్ అంటే మీరు మీ అర్థం చేసుకోవాలి అంతేనా సరే సార్ అంటే సరే ఒకసారి మమ్మల్ని అందరూ కూడా అల్లూరు స్టూడియోకి తీసుకెళ్ళారు లాంచింగ్ ఎప్పుడు ఆ వర్క్ ఎంతవరకు అయిపోయింది సార్ ఇక్కడ ఎప్పుడు ఇక్కడ జరుగుతున్నాయి ఈ మన సంభాషణ గర్ల్ ఫ్రెండ్ తోటి ఆపుదాం అండి అది దానికి నేను త్వరలో ఒక పెద్ద ప్రెస్ మీట్ అది పెట్టబోతున్నా నేను చేయబోయే అదర్ దెన్ సినిమా గియో చేస్తున్నా అందుకని అవన్నీ పెద్ద ప్రెస్ మీట్ పెట్టి నేషనల్ ప్రెస్ లో మాట్లాడతాను ఇదే కదా ఈ థాట్స్ మీ చేతుల్లో పెట్టడం ఎలా ఫీల్ అవుతారో బాధ్యతగా ఫీల్ అవుతున్నారా బరువుగా ఫీల్ అవుతున్నారా ఎలా ఎలా ఉంది అసలు బిట్ ఆఫ్ బోత్ అండి రెస్పాన్సిబిలిటీ ఉంది నర్వస్నెస్ ఉంది బట్ అరవింద్ గారు ఉన్నారు వాసు ఉన్నారు సో ఐ థింక్ ఇట్స్ ఎస్ ఐ హ్యావ్ ఎన్ అడ్వాంటేజ్ యాక్చువల్లీ చెప్పాలంటే గీత ఆర్ట్స్ అంటే సక్సెస్ కి మారిపోయారు దాన్ని ఆ లెగసీని కంటిన్యూ చేయాలంటే అందుకనే ప్రెజర్ అండి ఓకే ఇది ఉమెన్ సెంట్రిక్ మూవీ అనేది నో డౌట్ సో మీరు ఎక్కడ కలెక్ట్ కనెక్ట్ అయ్యారు ఎందుకు కనెక్ట్ అయ్యారు ఈ సినిమా ఇది ఉమెన్ సెంట్రిక్ మూవీ అయినా అంటే ఐ ఆక్చువలీ హ్యావ్ అ సెవెంటీ న్యూరోల్ సాంగ్ సో ఇప్పుడు చాయిస్ లేదు బట్ బికమ్ ఫ్రెండ్స్ విత్ చిల్డ్రన్ వాళ్ళతో అలా ఉంటేనే వాట్స్ హ్యాపీ ఇన్ లైఫ్ అని తెలుస్తుంది ఇదివరకు నాలుగు పీకి నోరు మూసుకోవాలంటే అది మూసుకోడుకుని సో వెన్ యూ టాక్ టు అండ్ దే టాక్ అబౌట్ గర్ల్స్ ఐ ఫీల్ ఐ హెస్పాన్సిబిలిటీ హౌ దే లుక్ ఇట్ విమెన్ అండ్ ద రెస్పెక్ట్ దే గివ్ దెమ్ అండ్ ద వే దే ట్రీట్ దెమ్ ఐ హ్యావ్ అ ఫైవ్ ఇయర్ ఓల్డ్ డాటర్ ఆల్సో సో వాళ్ళ కాన్వర్సేషన్ నుంచి యాక్చువల్లీ ఎంత ఓపెన్గా గా ఉన్నారు ఈ జనరేషన్ కంపేర్ టు మై జనరేషన్ అనేది మనకు కూడా అర్థమవుతుంది అండ్ హౌ ఓపెన్ దే ఆర్ అండ్ రెలవెంట్ టు దరెంట్ థింగ్స్ అండ్ హౌ దే టేక్ కేర్ ఆఫ్ వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్ కానీ వాళ్ళ చిల్డ్రన్ కానీ వాళ్ళ అక్కలు కానీ వాళ్ళు ఎలా చూసుకుంటున్నారు అన్నది కూడా ఇట్ ఇస్ ఆర్ రెస్పాన్సిబిలిటీ సో ఐ ఫీల్ ఇట్ ఈస్ జస్ట్ నాట్ ఉమెన్ సెంట్రిక్ మూవీ ఐ థింక్ ఇట్ ఈస్ అ వెరీ పవర్ఫుల్ వాల్యూ దెన్ గెట్ ఫ్రమ్ ద మూవీ

సార్ ఇంటర్వ్యూస్ లో మీ డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ ఏం చెప్పారంటే ఈ సినిమా తో క్యారెక్టర్ నేషనల్ అవార్డ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ ఎక్స్పెక్టింగ్ ఏంటి ఈ సినిమా చూసి తర్వాత తప్పనిసరిగా ఆయనకి నేషనల్ అవార్డు వస్తుందని ఆ ఫంక్షన్ నేను అటెండ్ అవుతానని అనుకుంటున్నాను విక్రమ్ క్యారెక్టర్ ద్వారా మీ లైఫ్ మీద ఎంతవరకు ఇంపాక్ట్ ఉంది ఈ సినిమా ద్వారా మీరు ఏం నేర్చుకున్నారు కొన్ని అంటే విక్రమ్ క్యారెక్టర్ చేస్తూ చేస్తూ గర్ల్ ఫ్రెండ్ సెట్లో రాహుల్ సార్ని మీట్ అయిన తర్వాత కూడా కొన్ని విషయాలు మారిందండి ద వే ఐ సీ థింగ్స్ హెస్ చేంజ్ ద బిట్ అండ్ ఐ థింక్ మన యాక్టర్ లాగా ప్రతి క్యారెక్టర్ చేసినప్పుడు విల్ నాట్ బీ ద సేమ్ దేర్ దేర్ బి సమ్ టేక్ అవే ఫ్రమ్ క్యారెక్టర్స్ క్యారెక్టర్ ఐ థింక్ విక్రమ్ హ్యాడ్ దోస్ట్ what kind of ex uh, experiment you did for this girlfriend i think it was very easy process working with rahul garu uh, because the emotion uh, he's he was trying to convey through the characters was purely romantic and the conflicts that is happening in the film so, all the four songs that has, uh, the, third, the last song is going to come up today, which you all heard. Every song is very really romantic, uh, romantically and lyrically written, uh, lyric-wise and melody-wise. So, it was a very straightforward process, but having said this, uh, you know, after I watched the film, just like everyone has said, I'm actually in the world of Vikram and Bhuma. So music is only one aspect of the film and I think Rahul has done a phenomenal job in making this into, you know, a cinema for the next couple of years, you know, which everyone will be talking. And I'm glad to be part of the project. So it was a very straightforward process. Yeah. Thank so you. thank you. Thank you media for your